ట్రోల్ చేసి వెధవలుగా దిగజారిపోకండి. నిజంగా మన తెలుగు సినిమా స్థాయి ప్రపంచ స్థాయిని తాకింది. అంత అద్భుతమైన సినిమాలు తీస్తున్నారు మన డైరెక్టర్లు, హీరోలు. కాబట్టి ఇలాంటి గొప్ప పేరు సంపాదిస్తున్నటువంటి సినిమా ఇండస్ట్రీని ఇంకా ముందుకెళ్ళేలాగా ప్రయత్నం చేయాలి తప్ప తొక్కాలని ప్రయత్నం చేయొద్దని అనుకుంటున్నాను.
అన్న, రామ్ చరణ్ గారి యొక్క డెడికేషన్ ఎలా ఉంది అంటే, గతంలో చూసుకుంటే రా- రంగస్థలం అప్పుడు కూడా చాలా డెడికేట్ గా పనిచేశాడు. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది ఆయన?
నేను అట్లనే చూడరా నా యూట్యూబ్ ఛానల్
అంటే కటౌట్ చూస్తుంటే ఒకసారి ఒక ముక్కుడు కుడుక, ఒక షర్టు, అది చాలా డిఫరెంట్ గా ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది ఆయనకు. అంటే తండ్రికి తగ్గ తనయుడు అనుకోవచ్చా రామ్ చరణ్ గారిని?
నిజంగా చిరంజీవి గారు ఎంత కష్టపడి వచ్చారో అంత కష్టపడి వచ్చారని చెప్పి అనుకుంటారు. కానీ గోల్డ్ స్పూన్తో పుట్టాడు రామ్ చరణ్.
లార్కర్
కానీ తండ్రి గారి కంటే కూడా ఇంకా ఎక్కువ కష్టం పడుతూ, ఇంకా తపన పడుతూ, వీళ్ళు మీరు ఎప్పుడైనా షూటింగ్ కాడికి వెళ్ళండి, బన్నీని కానీ రామ్ చరణ్ కానీ లేకపోతే ఎన్టీఆర్ కానీ చూడండి, వాళ్ళు పడే కష్టం ఇంత అంత కష్టం కనిపించదు.
ఏడు ఎలామత్
మనం మనం చిన్న కష్టానికే భయపడిపోతుంటాం. వాళ్ళు పొద్దున్న తెల్లవారుజాము నాలుగు గంటలు లేచి ఆ జిమ్కి వెళ్ళి, డాన్స్కి వెళ్ళి, తర్వాత షూటింగ్కి వెళ్ళి, మళ్ళీ రాత్రి ఎనిమిది గంటలకు ఇంటికి తిరిగి వచ్చి, అసలు వాళ్ళు సినిమా కోసమే పుట్టారు, సినిమా కోసమే బతుకుతున్నారు అన్నట్టుగా అనిపిస్తుంది మనకి.
నాది కొట్టు.
వారిని కానీ పర్సనల్గా మన సినిమా షూటింగ్లో కానీ వాళ్ళ జీవిత ఈ జీవితాన్ని పరిశీలిస్తే మనము కూడా మనం మనం చేస్తున్నటువంటి రంగాల్లో ఒక అద్భుతమైన స్థాయికి వెళ్తాం, అంత కష్టపడతారు.
Vibes
కాబట్టి చిరంజీవి గారి అబ్బాయిగా రామ్ చరణ్ విపరీతమైన కష్టపడతారు, ఎలాంటి కాంట్రవర్సీలో కూడా తలదూర్చరు.
R W Z V I B E Z.
ఓ అద్భుతమైన హీరో. అలాగే మన హీరోలందరూ కూడా ఇవాళ చాలా ప్రగతి సాధించారండి. మన ఇండియాకి పేరు తీసుకొచ్చారు, ఇండియాకే పేరు తెచ్చారు. మన మన తెలుగు రాష్ట్రానికి కాదు, ఇండియాకే పేరు తీసుకొచ్చినటువంటి సినిమాలు మన తెలుగు సినిమాలు. కాబట్టి మనము తెలుగు సినిమాని ఎప్పుడూ కూడా కించపరిచి మాట్లాడకూడదని చెప్పి మాట్లాడొద్దని చెప్పి కోరుకుంటున్నాను.
చివరిగా పెద్ద సినిమా న్యూ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ గారు ఈ మధ్యలో తన కొద్ది కాంట్రవర్సీ ఎదురవుతుంది. ఈ ఈ కాంట్రవర్సీ సినిమా మీద మళ్ళీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందా?
ఆ కాంట్రవర్సీ ఈ సినిమాతో సమసిపోతుంది. ఏఆర్ రెహమాన్ గారు ఏదైతే నోరు జారారు అంటే నోరు జారారని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే అలాగ మతాలను తీసుకురాకూడదు సినిమా ఫీల్డ్లోకి. ఎందుకంటే ఒక కళాకారుడికి కులం, మతం, ప్రాంతం ఉండదు, అది తెలుసుకోవాలి ఫస్ట్. ఎవరైనా సరే మత ప్రాతిపదికన సినిమాలు ఆడడం, కుల ప్రాతిపదికన సినిమాలు ఆడడం, కేవలం అతనికి ఉన్నటువంటి ప్రతిభ వల్లే సినిమాలు ఆడతాయి. ప్రతిభ వల్లే వేళ ఇంత ప్రతిభ సాధించింది, ప్రపంచ ప్రపంచ స్థాయి ప్రతిభ సాధించింది తెలుగు సినిమా. కాబట్టి తెలుగు సినిమాని ఆదరించండి, తెలుగు సినిమాని అభినందించండి. మనల్ని మనం మనం మనల్ని మనం గౌరవం గౌరవించుకోవాలి తప్ప ట్రోల్ చేసి మాత్రం కించపరచకండి అని చెప్పి కోరుకుంటున్నాను.
అన్న, చివరిగా పెద్ద సినిమా పుష్పం ఢీ కొట్టుద్దా కొట్టదా అంటే మీరేం చెప్తారన్న?
పోటీ అనవసరం, పోటీ మాత్రం పెట్టకూడదు. పుష్ప అంటే ఆ టైంలో ఆ రేంజ్లో హిట్ అవుతుంది. ఇప్పుడు పెద్ద సినిమా ఈ టైంలో ఈ రేంజ్లో హిట్ అవుతుంది.
ఓకే,
ఖచ్చితంగా మనం అను ఇంత అని చెప్పలేను కానీ ఎంతైనా సాధిస్తాం.
Thank you అన్న.
Thank you thank
అన్న, కొంచెం క్వశ్చన్ అడగ మర్చిపోయినా.
you. పర్వాలేదు.
పెద్ద.
సినిమాలో మృణాల్ ఠాకూర్ చేస్తున్నారు. మీరు వెళ్ళిపోండి, నేను తీసుకుంటాను, మీరు వెళ్ళిపోండి.
మోనాల్ ఠాకూర్ ఎవరో తెలియదు నాయన నాకు.
మృణాల్ ఠాకూర్ అన్న సీతారామంలో యాక్ట్
ఆ, అవును.
పార్క్ ఇది. బా నువ్వు కూడా ఏమన్నా
ఏం చెప్పాలి? చెప్పు.
ఆ?
ఏం చెప్పాలి?
సరే, ఇప్పుడు నీ అభిమానించే హీరో నాని పారడైజ్ వస్తుంది కదా,
యెస్.
దాని గురించి ఏమనుకుంటాను? హిట్ అవుతుందా, ఫ్లాప్ అవుతుందా? అది ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనుకుంటాను?
అది బ్లాక్ బస్టర్.
పక్క బ్లాక్ బస్టరా?
హ్మ్.
డైరెక్టర్ ఎవరు?
అదే ఓదెల.
ఓదెల. అవునా?
యెస్.
కానీ మీ వాడు మరి సరే కొత్తగా ఉంది కదా క్యారెక్టర్, జడలంట కదా ఏదో.
ఆ! జడల్.
అసలు ఎట్లుండబోతుంది ఆ సినిమా? దాని ఫ్యాన్స్ ఏమో మొత్తం హడావుడి చేస్తున్నారు.
దాని గురించి ఇప్పుడు ఏం చెప్పదలుచుకోలేము.
ఆ!
ఒక పోస్టర్ తోటే మొత్తం తెలుసు కదా!
అంటే స్టోరీ అసలు ఎక్కడ ఏ ఏరియాలో తీసినట్టుంది అసలు?
మొత్తం హైదరాబాద్‌కి సంబంధించింది.
ఎట్లొస్తుంది? హైదరాబాద్ సంబంధించిందేనా?
హ్మ్.
పారడైజ్ పారడైజ్ కదా?
ఆ! యెస్.
ఓకే. మీ హీరో సినిమా హిట్ అవుతుంది అనుకుంటాను.
మూవీ వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఎలా ఉంటుంది?
మా క్యారెక్టర్ మొత్తం జడలు ఉన్నాయి అందరికీ. అసలు ఎ- ఎట్లా అన్నట్టు అసలు అది? అసలు నాని అసలు ఈ క్యారెక్టర్ ఎందుకు ఎంచుకున్నాడు? అంటే ఇలాంటి రోల్ చేస్తే జనాలు యాక్సెప్ట్ చేస్తారా? ఇంతకుముందు హిట్ చేసిండు.
యెస్.
ఆ? అందులో కొన్ని కొన్ని బూత్ డైలాగులు ఉండే, లేడీస్ ఎవరు చూడొద్దని చెప్పిండు, చిన్నవాళ్ళు చూడొద్దని చెప్పిండు.
యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకు చేయరు? ఉంటాయి. ఇంకా, ఇంకా మొత్తం అలానే ఉంటుంది మూవీ మొత్తం.
అట్లుంటే లేడీ ఫాలోయింగ్ తగ్గిపోద్ది కదా మీ హీరోకు.
లేదు. లేదు. లేదు.
ఆ, తగ్గిపోదా?
తగ్గిపోదు. తగ్గిపోదు.
ఎ- ఎట్లా అనుకుంటావు? అంటే అంత బూతుండేసరికి లేడీస్ చూడడానికి కూడా కొంచెం ఆలోచిస్తారు కదా.
ఏం లేదు. అలాంటివి ఏమి అంటే ఒకటి రెండు ఉంటాయి.
అంటే స్టోరీకి తగ్గట్టు మీ డైలాగ్ చెప్తున్నట్టు, అంటే ఆ కాన్సెప్ట్ని బట్టి.
ఆ! యెస్. యెస్. స్టోరీకి తగ్గ కాన్సెప్ట్‌ని బట్టి అది తీసుకోవడం జరిగిందట్లా.
ఆ! నెక్స్ట్ లైనప్లో ఏమేమి ఉన్నాయి ఏమన్నా మీకు తెలుసా?
ఉన్నాయి ఒక రెండు, మూడు. ఒకటి మన సుజీత్ ఉన్నాడు గదా!
ఆ, ఆ, ఆ.
ప్రభాస్‌తోని తీశాడు కదా! అతనితోటి ఒకటుంది. హ్మ్. రాజమౌళి తోటి కూడా ఒకటుంది మళ్ళీ.
అవునా?
ఆ!
ఆహా!
ఇచ్చి
ఓకే.
ఏ కొంచెం మనం ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అచ్చి ప్రిపేర్ అంటారు.
ఇది పార్క్ ఇది.
ప్రిపేర్ అయ్యి రావాలి బాబు. ప్రిపేర్ అయ్యి వచ్చి తెలుసుకొని మొత్తం మాట్లాడు. గ గ గ అదొక గింబల్ కొందాం మనం కూడా లేకుంటే
ఎంత అవుతుంది?
ఎంత ట్వంటీ ట్వంటీ థర్టీ
అన్న నమస్తే అన్న. అన్న ఇప్పుడు ఎక్కడ చూసినా పెద్ద వినిపిస్తుంది, ఆ పెద్ద సాంగ్ కింగ్ కింగ్ సాంగ్ వినిపిస్తుంది కాబట్టి సో మీరు పెద్ద నుంచి ఆ పోస్టర్ చూసారా?
ఇక్కడికి పోదాం.
అంటే ఇంటర్నేషనల్ వైడ్ గా ఈ సాంగ్ మీద స్టెప్లు వేయటం, రీల్స్ చేయటం
చూస్తున్నారా? ఎవరన్నా చూస్తున్నారా?
ఇది ఎట్లా వెళ్తాం నాకు?
చూస్తుంటే ఎలా అనిపిస్తుంది అన్న?
ఇదే.
సింపుల్ ట్రోల్ చేస్తారు.
అవును.
కానీ దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా కష్టం ఉంటుంది కదా.
చూస్తున్నారు.
అది ఎవరో మరి చేసిన వాళ్ళంటే మేము మైట్ బి ఏమంటారు వాళ్ళు నెగిటివ్ ఉన్న వాళ్ళు చేయొచ్చు.
అరే యూట్యూబ్ మీద కొద్దిగా అతనికి అప్పుడు
కానీ తర్వాత మీరు ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే ఆ, ఎక్కడికో వెళ్ళిపోయింది ఆ స్టెప్ అనేది.
అర్థమైంది. దగ్గరకు
ఆ పాట కూడా బాలీవుడ్లో కూడా ఎక్కడికో వెళ్ళిపోయింది.
ఓకే.
సూపర్ అన్న. ఆ, చేస్తున్న వాళ్ళు అలాగే నెగిటివ్ చేస్తూనే ఉంటారు. కానీ నాకు తెలిసి పెద్ద సినిమా మంచి బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పటి వరకు రామ్ చరణ్ గారు ఎప్పుడు కూడా స్పోర్ట్స్ సంబంధించినటువంటి స్టోరీ చేయలేదు. ఈసారి క్రికెట్ కనిపిస్తుంది, ఆ షాట్ డిఫరెంట్ కనిపిస్తుంది కాబట్టి అంటే ఎలా ఉండబోతుంది? గతంలో మనం రంగస్థలం లాంటి ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్ సినిమా చూసాము. విలేజ్ బ్యాక్గ్రౌండ్ లోనే ఒక స్పోర్ట్స్ సంబంధించినటువంటి సినిమా లాగా కనిపిస్తుంది. అంటే ఈసారి వర్కౌట్ అయితే అంటావా అన్న?
డెఫినెట్గా అన్న, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ఆ, రంగస్థలం కన్నా ఇంకా భారీ హిట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. పెద్ద డైరెక్టర్ కూడా ఆయన బుచ్చిబాబు మామూలు డైరెక్టర్ కాదు. ఆ, బాగా తీస్తానే అనుకుంటున్నాను. నాకు తెలిసి మీరు అంటున్నారు కదా రంగస్థలం అని, నాకు తెలిసి పుష్ప కన్నా బాగుంటుందేమో అనిపిస్తుంది.
ఓకే, మీరు పుష్ప అన్నారు కాబట్టి అడుగుతున్నా, పుష్ప ఢీ కొడతా అంటావా పెద్ద సినిమా?
అంటే ఆ, కొట్టొచ్చు అన్న. ఎందుకంటే ఆ, రామ్ చరణ్కి మీరు అబ్జర్వ్ చేస్తే బాలీవుడ్లో మంచి ఇది ఉంది. బాలీవుడ్ అనే కాదు కానీ ఈవెన్ అన్ని అన్ని స్టేట్లో కూడా రామ్ చరణ్కి మంచి ఏమంటారు ఆదరణ ఉంది, అన్నీ ఉన్నాయి. డెఫినెట్గా కొడుతుందని నేను అనుకుంటున్నాను.
అన్న మొన్న రీసెంట్ చూసుకున్నట్టయితే రామ్ చరణ్ వాళ్ళ డాడీ మెగాస్టార్ గారు మూడు వందల కోట్లు సంపాదించడం జరిగింది. మన తండ్రికి తగ్గ తనయుడు రాబోతున్నాడు పెద్ద సినిమా ద్వారా అనుకోవచ్చా?
తప్పకుండా అన్న.
ఓకే.
ఆ, తండ్రికి తగ్గ కొడుకే తను రామ్ చరణ్. అంటే ఏమంటారు ఇప్పుడు సచిన్ కొడుకు ఉన్నారు కదా, తను అంత క్రికెట్లో అంత రాణించకపోవచ్చు కానీ రామ్ చరణ్ అయితే ఫిల్మ్ ఇండస్ట్రీలో చిరంజీవి గారి పేరు నిలబెట్టాడు అన్న, దాటేశాడు.
ఉమ్. ఉమ్. దా- దాటేసాడంటావా? ఓకే. ఉమ్, ఎలా ఉండబోతాను మరి ఈ పెద్ద సినిమాకి మేబీ ఫ్యూచర్ లో మన ఆస్కార్ వచ్చే ఛాన్స్ అంటావా? ఆస్కార్ కానీ నేషనల్ అవార్డు కానీ?
రావచ్చు రావచ్చు అన్న, డెఫినెట్గా రావచ్చు. మీరు అబ్జర్వ్ చేస్తే రంగస్థలంలో ఆ, మన రామ్ చరణ్ గారి యాక్షన్ అయితే దున్నకొచ్చారు.
ఉమ్.
ఆయన నటుడిని మన ఎవరు మన డైరెక్టర్ ఎవరు మన అదే రంగస్థలం సుకుమార్ గారు
సుకుమార్.
సుకుమార్.
బయటికి తీశారు కదా.
ఉమ్.
ఆ, ఈ సినిమాలో కూడా అలా అట్లానే చేస్తాడు. ఆ, మీరు అన్నట్టు ఆస్కర్ అవార్డుకి తగ్గ యాక్షన్ ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయని నేను అనుకుంటున్నాను.
యూట్యూబ్ పో, యూట్యూబ్ అప్పుడు రా. మంచిది మరి. అది ఇది కాదు, ఒకరు మాట్లాడి కంప్లీట్ తీస్తారా మనం రివ్యూ చేసేది?
సో మీకు నమ్మకం ఉందన్న? అంటే ఆయన వే ఆఫ్ లుకింగ్ కానీ, సో ముక్కు పుడక పెట్టుకోవడం కానీ, సో ఇది చూసినప్పుడు ఎలా అనిపించింది?
లేకపోతే అక్కడికైనా పో, అదే
అంటే ఆ, చూసినప్పుడు ఎలా అనిపించింది అంటే ఆ క్యారెక్టర్కి మరి అలా ఉంటేనే బెటర్ అని ఇప్పుడు డైరెక్టర్ తెలుస్తుంది కదన్న.
లోపు అసలు అందరికీ వాడు మామ ఇట్లా అంటే నేను లోపలికి నన్ను
ఇప్పుడు ఆ క్యా- ఒక స్టోరీ ఉందంటే ఆ స్టోరీ తగ్గట్టు ఉండాలి.
ఉమ్.
మన తర్వాత ఇది
ఆ స్టోరీ తగ్గట్టు ఆ, రామ్ చరణ్ గారి లుక్ చేశారు.
ఈరోజు అపార్ట్మెంట్ తీస్తాను అప్పుడు దగ్గర
బాగానే ఉంటుంది అన్న, బాగానే ఉంది, లుక్ కూడా బాగానే ఉంది. సినిమా కూడా డెఫినెట్గా మంచి సక్సెస్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
లైవ్ ఆఫ్ చేయకు, డైరెక్ట్ ఉండను. ఇది గంట సేపు అయినా.
ఇప్పుడు దేశం మొత్తం కూడా మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ యాక్టర్స్ మొత్తం దేశాన్ని దున్నేస్తున్నారు. మన మెగాస్టార్ కానీ, మనం చూసుకుంటే ప్రభాస్ కానీ, సో మన అల్లు అర్జున్ కానీ, ఏం చెప్పదలుచుకున్నారు అన్న? మన వాళ్ళ సత్తా ఇప్పుడు ఇంటర్నేషనల్ వైడ్ వెళ్తుంది కాబట్టి.
అది ఒక గర్వకారణమే కదన్నా. అంటే మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఇంతకుముందు ఎప్పుడో చెన్నైలో ఉండేది. చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చింది. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఆ, ఒక బాహుబలి కానీ, ఒక పుష్ప కానీ, దాని తర్వాత అంటే చాలా సినిమాలు, అంటే not only Telugu అనట్లేదన్న, ఈవెన్ సౌత్ కూడా చూసాం, కాంతారా కానీ, కేజీఎఫ్ కానీ. మన సౌత్ అంతా ఇన్నాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక హేళనగా చూసేవారు బాలీవుడ్ వాళ్ళు. ఓ సౌత్ అంటే ఒక చిన్న చూపు, చిన్న చూపు ఉండేది. ఇప్పుడు అది దాటేసామన్న. ఇప్పుడు మన సినిమాల కోసం వాళ్ళు వెయిట్ చేస్తారు బాలీవుడ్లో. మనం ఏ ఇప్పుడు ఏ సినిమా వస్తుంది, సౌత్ నుండి ఏ సినిమా వస్తుంది, ఏది చూద్దామని ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. అంటే ఆ రేంజ్ దాటేసామన్న. మీరు అన్నట్టు ఇంటర్నేషనల్ రేంజ్ కూడా దాటేసాము, దాటేస్తాం కూడా డెఫినెట్గా.
అంటే సీజన్ ఐటమ్ సాంగ్ ఎలా ఉండబోతుంది? రంగస్థలంలో ఒక ఐటమ్ సాంగ్ చూసాము. సో ఈ ఇలాంటి ఐటమ్ సాంగ్
బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మ్యూజిక్ కూడా మన ఏఆర్ రెహమాన్ గారు కాబట్టి ఎక్స్పెక్టేషన్ కొంచెం బాగానే ఉంటాయి. ఆయన కూడా ఎక్స్పెక్టేషన్ రీచ్ అవుతారని నేను అనుకుంటున్నాను.
రీసెంట్గానే ఏఆర్ రెహమాన్ సార్ కొంచెం కాంట్రవర్సీ జరిగింది. సో అది మన సినిమా మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందా?
ఏముండదన్న. అంటే మీకు చెప్తున్నాను కదా, ఈ ట్రోల్ చేసే వాళ్ళు ఎలాగా ట్రోల్ చేస్తుంటే ఉంటారు. ఏఆర్ రెహమాన్ అంటే ఆయన ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అన్న. ఆయన స్టామినాని పట్టుకోలేక అసలు. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే ఆయన ఎవరు, మన మణిశర్మ గారు కూడా ఏఆర్ రెహమాన్ గారి దగ్గర అసిస్టెంట్ చేశారు అనుకుంటారు. వీళ్ళందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే.
Thank you అన్న.
ఆయన యాంకర్ కాదు, ఆ సినిమా కాదు.
హీరో చెప్పాడు, డైరెక్టర్ చెప్పాడు, ఇలాంటి హీరోలు హీరోయిన్లు కామెడీ అంతా పండితేనే సినిమా కూడా పండుతుంది. అలాగే ఈ సినిమా పండే కాబట్టి ఇచ్చేసారు జనాలు.
బ్రో, లాస్ట్ ఇయర్ కూడా అంటే అనిల్ రావిపూడి గారి సినిమా ఓపెనింగ్ అంత మంచి హిట్ ఇచ్చాడు.
హాయ్.
త్రూఅవుట్ ఇయర్ అంతా కూడా అదే గుర్తుండిపోయింది. ఈ సంవత్సరం కూడా ఇదే పెద్ద హిట్ అనుకోవచ్చా?
అవునవును, డెఫినెట్ భయ్. ఆయన అసలు ఒక స్మార్ట్ రాజమౌళి అంటారు కదా, అలా తయారు మాట. రాజమౌళి గారు ఏ సినిమా తీసినా హిట్ అవుతుంది. అలాగే ఈయన చూసుకున్నట్లయితే ఈయన ఆయన హై బడ్జెట్ తెస్తాడు, ఈయన లో బడ్జెట్ లోనే మంచి హిట్ కొడతా ఉన్నాడు అనమాట. అలాంటి డైరెక్టర్ దొరకడం తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఒక మంచి హ్యాపీ అనుకోవచ్చు. Thank you.
ఉమ్.
పక్కన ఆపేద్దాం.
చూస్తున్నారు కృష్ణకాంత్ పార్క్ అయితే ఇంత టైం పడుతుంది. మనం డైరెక్ట్ లైవ్ పెట్టేసిండు మహేష్ జోకే, డైరెక్ట్ లైవ్ పెట్టేసిండు. దా. ఇంకా ఎవరు ఉన్నారా
ఈ పాపను అడుగుదామా? అక్కడ అక్కడ
ఎక్కడ?
అది కాదు. మళ్ళీ అతను.
ఒక పది సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ చేసి హాయిగా ప్యాలెస్లో కట్టుకున్నాడు. కాబట్టి పరిపాలన చేత కాదు అనేసి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు.
గేమ్ చేంజర్స్ ఒక మంచి సమాధానం అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను.
కాబట్టి ఈయన పడుకుని యాత్ర చేసినా, పాదయాత్ర చేసినా, పరిగెత్తి యాత్ర చేసినా నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు.
అవి అలా ఈ పవన్ పవన్ ఫోన్ చేస్తుండే ఎందుకు?
కాబట్టి జగన్మోహన్ రెడ్డి హాయిగా ప్యాలెస్ లో రెస్ట్ తీసుకోవడం మంచిది.
ఏ ఫోన్? ఎవరికి?
కరీంనగర్ మిమిక్రీ అట.
అటు లేవునా లేవకు.
అనుకుంటున్నారు కానీ బట్ ఏంటంటే రంగస్థలం ఏంటంటే complete village side political background story, sports background.
ఏదేమైనా పెద్దవాళ్ళు వాళ్ళు వాళ్ళకి తెలుస్తుందండి రాజకీయం గురించి. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఆ మాట అన్నాడంటే కేవలం అతని వ్యక్తి కాదు, అతను చేసినటువంటి తప్పుల వల్ల, అతను ఎవరి మాట వినకపోవడం వల్ల, కొంతమందిని చుట్టూరు గోడ కట్టుకుని భజన చేయించుకున్నందువల్ల భజనకి అలవాటు పడిపోయాడు.
అది రంగస్థలం సపరేట్, ఇది సపరేట్.
దేవుడికి భజన చేస్తే మనకు మోక్షం వస్తుంది తప్ప ఒక మానవుడికి భజన చేస్తే దరిద్రం ముట్టుకుంటుందన్న సంగతి ఆయనకి తెలుసుకోకపోవడం. నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఆయనకి ఇచ్చినటువంటి అద్భుత విజయాన్ని నువ్వు కొత్తగా వచ్చినటువంటి రాజకీయ నాయకుడికి ఎవరికి ఇవ్వాల. నూట యాభై యాభై ఒక్క సీట్లు ఇవ్వడం అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి సపోర్ట్ చేసినట్టు. సపోర్ట్ ఎందుకు చేశారు? యువకుడు, కుర్రోడు, రాజకీయ అనుభవం వాళ్ళ నాన్నగారి నుంచి ఏదైనా తీసుకున్నాడేమో
ఖాళీ అడుగుదాం.
ఇది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అనుకుని అందరూ కూడా ఆయనకి నూట యాభై ఒకటి సీట్లు ఇచ్చారు. కానీ ఆయన తెలివి తక్కువతనంతో, చేతగానితనంతో, పరిపాలన రాహిత్యంతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి
మనం లోగో వేయించి ఎంత అవుతుంది బాబు?
ఉమ్.
మనం లోగో తీసుకొని అరే ఫోన్ ఫోన్ గింబల్ దానికి ఎంత అవుతుందిరా?
ప్యాలెస్ లో పడుకునే బటన్ నొక్కి ఏదో ఏదో పరిపాలన అని చెప్పేసి అనుకున్నాడు. సర్వనాశనం చేశాడు.
దానికి ఎంత ఐదారు వేలలో వచ్చేస్తుంది అది.
కాబట్టి ప్రజలెవరూ కూడా
ఐదారు వేలా?
దాని ఆ గింబల్ అయితే ఏది
జగన్మోహన్ రెడ్డిని నమ్మే అవకాశమే లేదు.
ఒక్క నెల దగ్గర ఉండేవా?
జగన్మోహన్ రెడ్డి జీవితంలో మళ్ళీ ఆ
అది అది థర్టీ థర్టీ కావాలి దానికి. ఆ గింబల్కి అయితే థర్టీ
థర్టీ.
రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కూడా లేదు.
థర్టీ థౌసండ్.
విజయసాయి డైరెక్ట్ స్టేట్మెంట్ ఇస్తాడు, కూటమి ఉన్న రోజులు ఎవరు గవర్నమెంట్ రాదు అని చెప్పి. సో దాని గురించి చెప్పు.
వాస్తవంగా అంతే కదండి. ఇప్పుడు వేళ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు కానీ ముగ్గురు త్రిముఖ వ్యూహంతో ముందుకెళ్తూ ప్రతి పని అద్భుతంగా చేసుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నిలుపుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇలాంటప్పుడు వాళ్ళ ముగ్గురు కలిసి ఉంటే జగన్ జీవితంలో ఎప్పుడూ కూడా ఆయన ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉండదు. ఆయనకు అవకాశాలు ఉండవు. ఎందుకంటే ఆయనకి పరిపాలన చేత కాదు. ఏదో భజనకి అలవాటు పడ్డాడు, భజన చేస్తారు అని చూస్తాడు ఇతను. కాబట్టి నేనేమంటానంటే ప్రజా సమస్యల మీద అవగాహన ఉండాలి, ప్రజల్ని ఎలా పరిపాలించాలో తెలుసుకుని ఉండాలి. ఎక్కడో ఇంట్లో అవకాశం వచ్చింది కదా ఇంట్లో పడుకుంటే పని చేతకానివాడికి ఎవడు పనిస్తాడు?
చిన్న చిన్నది
పని చేసేవాడికి పనిస్తాడు ఎవడైనా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి
అది మాత్రం ఆపకు నువ్వు.
పట్టు.
గారు హాయిగా ఎలక్షన్
అరే ఒక్క ఒక రెండు రెండు వీడియోలు తీసు. సరే నువ్వేనా మాట్లాడాలిరా.
ఏం మాట్లాడుతాం?
అంటే మరి ఈ సినిమా ఈసారి కలెక్షన్స్ కొడతా అంటే ఇప్పటి వరకు రామ్ చరణ్ గేమ్ చేంజర్ అన్ని కూడా ఫ్లాప్ అయ్యాయి. మరి ఈ సినిమాతో ఏమైనా బుకింగ్ ఛార్జెస్
నువ్వే మాట్లాడేది.
ఈ సినిమా అయితే పక్క తగ్గేది లేదు సినిమా మాత్రం పక్క.
నువ్వు రమ్మంటదా?
పెద్ద మూవీ ఎలా ఉంది?
నువ్వు చెప్పు.
నువ్వు పోరా.
నేను నాకు మళ్ళీ
హలో.
అండి.
సో పెద్ద సినిమా అయితే టూ మంత్స్ రాబోతుంది.
ఏం తెలియదు అంటే ఇక పోయి మర్చిపోతాయి.
మరి ఇంతకు ముందు ముందే మనకు ఒక వార్త స్ప్రెడ్ అవుతుంది కదా, మృణాల్ ఠాకూర్ ని ఒక ఐటమ్ సాంగ్ లో పెట్టుకుంటున్నారు అని. ఒకవేళ అది నిజమే నిజమేనా? నిజమైతే ఎట్లా ఉంటుంది అంటారు?
అది పెద్ద మూవీ ఏమో చెప్పలేము.
రేపు మనం కెమెరా పట్టు.
పెద్ద మూవీ వస్తే మటుకు రికార్డులు కొల్లగొట్టింది.
అవును. ఆ.
ఎందుకంటే ఆల్రెడీ మన రంగస్థలం చూసాం, ఇది కూడా రంగస్థలం
మైక్ మన మైక్ ఉంది కాదు.
నీ దగ్గర మైక్ ఉందా?
టైప్ లాగా అనిపిస్తుంది. ఆ లుక్స్ కానీ ఆయన యాటిట్యూడ్ కానీ అంతకు మించి ఉంటుందేమో అనిపిస్తుంది.
తర్వాత ఎడిట్ చేసుకుని అలా పడేస్తాయి.
మొన్న వచ్చిన చికిరి సాంగ్ కూడా ఫస్ట్ రెండు మూడు సార్లు చూడంగా అర్థం కాలేదు, కానీ చూడంగా చూడంగా ఎక్కింది చికిరి చికిరి సాంగ్ చాలా బాగుంది. ఆ స్టెప్ కానీ ఆయన మ్యానరిజమ్స్ కానీ ఆయన చెప్పే డైలాగ్స్ కానీ అంటే విలేజ్ బ్యాక్గ్రౌండ్ లో చాలా బాగుంది. ఆ రంగస్థలంలో కూడా పూజా హెగ్డే గారితో ఐటమ్ సాంగ్ చేపించారు. ఇందులో కూడా మృణాల్ గారితో చేపించచ్చు, లేకపోతే చెప్పలేము. ఎందుకంటే
అంటే ఇప్పటి వరకు మనం మృణాల్ ఠాకూర్ని ఎప్పుడు కూడా డీసెంట్ లుక్స్ లోనే చూసాం. చాలా మంది డీసెంట్ గానే నచ్చుతుంది అని అందరు కూడా చాలా మంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు ఆ లుక్ కి. మరి సడన్ గా ఐటమ్ సాంగ్ అంటే మరి ఏమైనా చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? ఫ్యాన్స్ ఏమైనా డిసప్పాయింట్ అవుతారంటారు?
డిసప్పాయింట్ ఏం లేదు. డీసెంట్ అంటే మూవీస్ లో డీసెంట్ చేశారేమో కానీ సోషల్ మీడియాలో డీసెంట్ లేదు. మాకు ఐటమ్ సాంగ్ కావాలి ఆమె నుంచి, ఎంత తొందరగా వస్తే అంత మంచిది. మేము వెయిటింగ్.
సో పెద్ద మూవీ పైన మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి సార్?
ఎక్స్పెక్టేషన్ చాలా స్ట్రాంగ్ గా హిట్ అవుతుంది అనిపిస్తుంది. అంటే అంటే రంగస్థలం లాంటి మూవీ వస్తుంది, అలాంటి మూవీ ఇంకా ఒక మినిమం ఒక వెయ్యి కోట్లు వస్తాయేమో, మంచి హిట్ ఉందేమో అనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద మూవీ డైరెక్టర్ ఉప్పెన, ఆయన ఆల్రెడీ ఒక్క మూవీతోనే రికార్డులు కొల్లగొట్టారు. ఆయన అలాంటి మూవీ చేసుకున్నాం. అంటే మన రామ్ చరణ్ గారు తెలిసి తెలియని ఏమీ లేదు. యాక్టింగ్ పరంగా కావచ్చు, డాన్స్ పరంగా కావచ్చు,
క్లిప్ కావాలరా.
క్లిప్పులు తీస్తున్నాం కదరా.
డైలాగ్స్ కావచ్చు, ఏదైనా అనర్గళంగా చేయగలరు ఆయన. ఏ అంటే గేమ్ చేంజర్ తర్వాత మాకు మంచి హిట్ అయితే లేదు, మేము చాలా మిస్ అయ్యాం. ఈ పెద్ద మూవీతో మాకు న్యాయం జరిగిద్దని అనుకుంటున్నాం.
ఓ ఇది సరే.
ఎక్కడ పెడదాము? ఎక్కడ పెడదాం?
ఇక్కడ అది చూసిన.
డ్రోన్తో నేను
ఇది ఒకటి ఆ, ఒకటి తీసిన ఆల్రెడీ క్లిప్
ఇంకోటి గ్లింప్స్ లో కూడా మన డప్పు కనిపిస్తుంది. తన ఒక మ్యూజిక్ డైరెక్టర్ కాబట్టి సింబాలిక్ చూపించిన అనుకోవచ్చా?
యాహ్! అలా ఏం లేదు. ఆ డప్పుతో కూడా ఏమైనా స్టోరీ ఉండొచ్చు. ఎందుకంటే స్పెషల్‌గా ఆ డప్పు ఒకటి బ్యాక్ ఇక్కడ ఏం చూపియలే. ఓన్లీ పసుపు, కుంకుమ, వేపాకు, టెంపుల్, చెట్టు ఇవే కాబట్టి. సో, డప్పుది కూడా ఏమన్నా ఉందేమో స్టోరీ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఉమ్. ఇప్పుడు దిల్ రాజు గారు దీనికి ప్రొడ్యూసర్ ఉండబోతున్నారు. సో గతంలో చూసుకుంటే గేమ్ చేంజర్ కూడా పాన్ ఇండియా మూవీనే, ఇది కూడా పాన్ ఇండియా మూవీనే. మరి మన వర్కౌట్ అయితే ఛాన్స్ ఉందా?
యాహ్! ఎల్లమ్మ అయితే మూవీ వర్కౌట్ అవుతుంది. హిట్ కొడుతుంది.
ఓకే.
ఒకటి ఫ్లాప్ అయిందని వరుసగా అన్ని ఫ్లాప్ అవుతాయని చెప్పేసి మనం అనుకోవద్దు కదా! నేను అనుకోను.
ఈ మూవీ యూనిక్‌గా ఉంది.
అది పాన్ ఇండియా, ఇది పాన్ ఇండియా కదా! హ్యాండిల్ చేయగలుగుతాడా అంటున్నా.
యాహ్! ఆఫ్‌కోర్స్ ఎందుకు చేయలేరు. తన తనకంత ఉంది కదా! హ్యాండిల్ చేసేంత కెపాసిటీ ఉంది కాబట్టి తను అగ్రీ చేసిండు.
హ్మ్. సో, ఫైనల్‌గా ఎల్లమ్మ గురించి ఏం చెప్పదలుచుకున్నారు? వెయిటింగా?
యాహ్! మా అంటే లైక్ ఎల్లమ్మ అంటే అది దేవుని పేరు కదా! సో, ఎల్లమ్మ ఆ దేవత గురించి స్టోరీయా లేకపోతే ఏందో తెలవది. ఒక క్లిప్ ద్వారా మూవీ అంత ఎక్స్‌పెక్ట్ చే అంటే ఏందని చూ చె చెప్పుకోలేం కదా! మూవీ రిలీజ్ అయినంక చెప్తాను.
ఓకే. ఇది చెప్పక ఎల్లమ్మ సినిమాకి ఎల్లమ్మ దేవతకు సంబంధించి ఎలా
యాహ్! ఎల్లమ్మ మూవీ ఇప్పుడు ఎవరైతే ఈ టీమ్ అంతా ఉన్నారో వాళ్ళందరికీ ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు, ఆ ఆ తల్లి దీవెన ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా ఇంటి దేవత కూడా ఎల్లమ్మనే కాబట్టి.
Thank you.
Camera ఇస్తే మనం కూడా సింపుల్.
బాగున్నారండి?
అసలు జస్ట్ క్లిప్ అంతే, అలా అలా తిరుగుతాడు అంతే, ఒక షార్ట్ వేస్తాడు లాస్ట్, అంత మించి ఇంకేం లేదు ఆడ.
ఫస్ట్ నుంచే ఎల్లమ్మ నితిన్ అని హైప్ తీసుకొచ్చి లాస్ట్ కి ఆ గ్లింప్స్ లో డిఎస్పీని చూసి చాలా మంది ఫ్యాన్స్ అనేది జీర్ణించలేకపోతున్నారు.
అవును,
సో దాన్ని ఎలా చూస్తారు?
అలా ఏముండదు భయ్య. కొన్ని చాలా సినిమాలు చూసుకున్నట్లయితే ఒకవేళ అంటే మీరు చెప్పినట్టు బాగానే ఉంది, నాకు అర్థమైంది. ఎన్నో సినిమాలు అట్లా దగ్గరికి వచ్చి ఆగిపోయిన హీరోలు కూడా ఉన్నారు. చేంజ్ చేసిన క్యారెక్టర్ అంటే హీరోని చేంజ్ చేసిన సినిమాలు ఎన్నో ఉన్నాయి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో. కాకపోతే ఏంటంటే డైరెక్టర్ డిపెండ్ ఆన్ డైరెక్షన్. మనకి చూసుకున్నట్లయితే డైరెక్టర్ గారు ఆయన ఆయన ఏ విధంగా ఊహించుకుంటారో మనకైతే తెలియదు. దాని తర్వాత ప్రొడ్యూసర్ గారు అంటే సినిమా అనేది ఒక బిజినెస్. సినిమా నాకు ఇష్టమైన కూడా ఇంతలా ఎందుకు చెప్తానంటే సినిమా అనేది ఒక బిజినెస్ అనమాట. నేను పెట్టి తీస్తే నాకు డబ్బులు కలెక్షన్లు వస్తున్నాయా లేదా, అదొక ఫస్ట్ థింగ్. నితిన్ గారు పెట్టి తీస్తారా డబ్బులు రావని ఏదో చెప్పట్లేదు అనమాట. కాకపోతే కొద్దిగా న్యూగా థింక్ చేస్తాను అనుకోవచ్చు కదా డైరెక్టర్, అదనమాట.
ఓకే బ్రో, ఓవరాల్ గా ఒక్క మాటలో ఎల్ల ఎల్ల ఎల్లమ్మపై మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి బ్రో?
ఎక్స్పెక్టేషన్స్ అయితే వేరేలో ఉన్నాయి భయ్. మన క్లిప్ చూసుకున్నట్లయితేనే ఇచ్చి పడేసిండు. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూసుకున్నట్లయితే లాస్ట్ లో ఒక షార్ట్ ఉంది కదా, ఎలా తిరుగుతాడు డిఎస్పీ గారు, అది వేరేలో ఉంది. Fine, good, we need that kind of movies. Good.
Okay, thank you bro.
ఏ చెప్పని చెప్పు తల్లి.
వీళ్ళందరూ ఒకరికొకరికి ఒకరికొకరు లింకే. వీళ్ళ దాంట్లో వీళ్ళే చెప్పుకుంటారు అంతే.
అంతే మరి ఇప్పుడు యూట్యూబ్ మానిటైజేషన్ కావాలంటే ఏదో ఒకటి నడవాలిగా.
వేరే వీళ్ళు ఉంచుకున్నారు. ఇద్దరే చూస్తారు కానీ దాన్ని
ఇంతకుముందు బాగా మంది చూసారు కదా.
ఇరవై తొమ్మిది మంది వచ్చి అగ్గి పటేలారా
ఏ పార్టీ ఎవడు
ఇన్స్టాగ్రామ్లో
బండి ఎక్కుదాం అది.
ఈ సంక్రాంతికి మన చిరంజీవి సినిమా ఎట్లయితే అయిందో ఇదే ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఈ స్పిరిట్ అది పెద్ద సినిమా రామ్ చరణ్ హిట్ అవుతుంది.
అంటే మొన్న ఇప్పుడు ప్రభాస్ మీద కూడా, అంటే రాజ్యసభ మూవీ మీద కూడా చాలా హోప్స్ అనేవి పెట్టుకున్నారు. మూవీ హిట్ అవుతుంది హిట్ అవుతుంది అని. లాస్ట్ లో హిట్ కాలేదు. సో ఇది కూడా మేబీ.
లేదు అట్లేం లేదు. రాజ్యసభ అంటే ఇప్పుడు ఎవరైనా జీవితంలో తప్పులు చేస్తూ ఉంటాం, ఆ తప్పులు సర్దించుకొని పైకి ఎదగాలి తప్ప కిందికి దిగదు, కిందికి రావద్దని నా ఒపీనియన్. సినిమా తప్పులు జరుగుతూ ఉంటాయి, అన్ని గొడవలు కష్టాలు అన్ని జరుగుతూ ఉంటాయి, కాకపోతే సర్దించుకొని వెళ్ళాలి, దానిలో తప్పేం లేదు.
అంటే మారుతి డైరెక్షన్ చెప్పారా ప్రభాస్?
మారుతి డైరెక్టర్ వేస్ట్ గారు వేస్ట్ గారు ఆ డైరెక్టర్ ఎట్లా చేస్తారు నాకు అర్థం కాదు. సినిమా ప్రభాస్ నాకు కట్అవుట్ వేసి చేస్తారా చేస్తా అని మారుతి కొంచెం లేదంటే కొంచెం మార్చుకోవాలి అన్ని, ఏదన్నా కొంచెం తప్పులు
లాస్ట్ హాలీవుడ్ లెవెల్ అన్నారు కదా, లాస్ట్ ఫార్టీ మినిట్స్ హాలీవుడ్ లెవెల్ ఉంది అంటారు రాజాబాబు.
రాజసాబ్ బాగాలేదు అన్నట్టు ఇక నేను కూడా చూస్తాను. రాజసాబ్ అంటే ఏం లేదు, స్టోరీ లేదు, అంటే ఏం లేదు, ఫైటింగ్ లేదు, ఏం లేదు. మావాడు కట్అవుట్ చూస్తే ఎట్లుంది, ఆయనకున్న పర్సనల్కి ఎట్లా చేయాలి మొత్తం ఫైటింగ్లో గ్రాఫిక్స్ స్టోరీ మస్తు తీయాలి సినిమా.
అట్లా తీసుకోవాలి కదా. ఇట్లా ఎంత కనుక ఇట్లా ఆన్లైన్ ఎంత దొరుకుతుంది చూడు.
ఆ పుష్ప టూ ఎట్లుంది, పుష్ప తీస్తే అట్లా చేయాలి సినిమా.
ఆన్లైన్ ఏనా లేకుంటే బయటనా?
ఆన్లైన్ ఆన్లైన్ దొరుకుతాయి, బయట
నాకు కూడా
హై లెవెల్ ఉండాలి సినిమా.
కూడా దొరుకుతాయి ఆన్లైన్.
దించమా ఎక్కడ
సినిమా చూస్తా అనుకో ఫస్ట్ సారి చూడాలి సినిమా.
బయట షాపులో దొరుకుతాయి.
అంటే ఇప్పటి వరకు మృణాల్ ఠాకూర్ అనే హీరోయిన్ ఇప్పటి వరకు ఐటమ్ సాంగ్స్ అయితే
కోటి పోవాలి.
చూసా
చేయలేదు. మరి ఇందులో సెట్ అయిపోయింది అంటారు అంటే మూవీ కదా అది.
అదే ఆ మిన్ రోజులు కొంచెం గ్యాప్ ఇచ్చి సినిమాలకు వస్తే సినిమా అవుతుంది.
వాళ్ళిద్దరికి.
మార్చి ట్వంటీ సెవెన్
ఫోన్ తీసుకుందాం.
వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా అనిపిస్తుంది?
ఫోన్ తీసుకుంటావా?
ఫోన్ అంట కెమెరా అదొకటి కెమెరా కెమెరా తీస్తే భలే వస్తుందిరా.
ఇద్దరు కాంబినేషన్ అయితే కొంచెం మా మాట్లాడడం కానీ అంటే ఊరికే బాగుంది
మరి మృణాల్ ఠాకూర్ హైట్ ఎక్కువ అంటున్నారు కదా ఆ రామ్ చరణ్ కంటే. సో మరి అది కాంబినేషన్ బాగుంది అంటున్నారు కదా, మరి అలా ఎలా సెట్ అయ్యింది అంటారు?
బాగుందమ్మా. నేనేం బాగాలే అంటలేను కదా. ఆ రొనాల్డ్ టార్ కానీ ఎవరైతే నాకేం సినిమా అయితే బాగుంది, ఆ పెద్ద సినిమా అయితే బాగుంది, పెద్ద టీజర్ బాగుంది.
అయితే ఆ సెట్ కాదు కదా, సెట్ కాదు కదండి.
కాదు, అదే రూమర్స్ వస్తున్నాయి అంతే.
కాదు, మీరు అందరూ మైకులు పెడితే ఏదో టాపిక్ తీసుకున్నా సరే అని అంటే వీళ్ళు నన్ను అడిగి
ఇంకా కాదు బ్రో.
మేము వీడియో తీస్తుంటే నువ్వు క్వశ్చన్లు అడగచ్చు అన్నట్టు.
ఆ?
మేము వీడియో తీస్తా అంటే నువ్వు క్వశ్చన్లు అడగచ్చు అన్నట్టు అట్లా.
ఆ, రైట్. నేను మైక్ పట్టుకొని అడుగుతా.
లోపలికి పోమా?
లోపలికి ఏముండదు, ఇంత ఇంత మంచిగా ఉండగా నాకు. అరే నాకు ప- మూడు నిమిషాలు అయింది, ఇంకొక మూడు నిమిషాలు క్లిప్పులు కావాలరా.
ఓ బొచ్చడైంది వీడియో నువ్వు.
ఎంతమంది చెప్పారా? ముగ్గురు చెప్పలే. అబ్బా నీ అవని ఫోన్కి అయినడే వస్తానావుగా
ఊరు చెప్పలే. ఆడు చెప్పిండు, ఆడు చెప్పిండు, ఈడు చెప్పిండు.
నువ్వు. నీదే ఒక క్లిప్ తీసుకుంటా.
నాదా?
లేకుంటే నేను మాట్లాడుతా, నువ్వు తీ. సో ఆ?
నన్ను
ఒక్కసారి రాత్రి మేము మంది ఏడ తీద్దాం?
అల్లు అర్జున్ గురించి అడగాల.
ఇక్కడ రా. పెట్టు కెమెరా పెట్టు. ఆహా, లా అంటే
ఏమన్నా ఏం అడగాలి ఫస్ట్? దూరం
మన సినిమాలో జనాలు
బ్రో
మనం పోతున్నాం గట్లా నేను
నే- నేను అంటే నేను
నేను అంతే పోతున్నాం, యూట్యూబ్లో వచ్చిన ఐదు దానికి అసలు పార్క్ ఎందుకు వచ్చింది? పార్క్ ఎందుకు వచ్చిన ఫస్ట్
పెడుతున్నా.
చెప్పు. ఆ.
రాజు, మన పార్క్ ఎందుకు వచ్చినావు రాజు?
చెప్పురా. ఒరే మన పార్క్ ఎందుకు వచ్చినావా? ఇప్పుడు ఇక్కడ సినిమా రివ్యూలు చెప్తారు, పాలిటిక్స్ గురించి చెప్తారు, ఇక్కడ ఏ టు జెడ్ ఏది కావాలో అన్నీ దొరుకుతాయి.
ఓకే. ఆ,
ఇది ఒక కూరగాయల మార్కెట్కి మించి ఉంటుంది.
ఆ,
ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ చెప్తారు, మస్తు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఒక్కొక్కరిని మనం ఇంటర్వ్యూ చేద్దాం. వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క సినిమా గురించి ఒక్కొక్క స్టైల్ చెప్తారు.
ఓకే
వాళ్ళు చెప్పేదాని కింద ఏ మీడియా సంస్థలు కూడా పనికిరావు, సరేనా? ఇప్పుడు మీకు కొత్త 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 మనుషులు, కొత్త కొత్త వింతల్ని చూపిస్తాం మీకు, ఓకేనా? ఇప్పుడు మనైతే మనం పోదాం పార్క్ దగ్గర ఉన్నాం కదా, ఇప్పుడు ఒక్కొక్కరిని మనం ఇంటర్వ్యూ చేద్దాం, సరేనా?
ఓకే
మీకు చూపిస్తా ఎట్లుంటుందో, మస్తు ఫన్ ఉంటుంది.
రైట్. చూడండి. పద. ఒక్క నిమిషం, ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడు.
సేవ్ చేసేద్దాం
వీడియో
లైవ్ రా.
లైవ్ సేవ్ చేసి డైరెక్ట్ అప్లోడ్ చేస్తావా? అంటే ఆ, సరే. అదే పేరు ప్రకాష్ అంట.
అలా.
పోరాటం చేయండి, ప్రజల పక్షాన్ని నిలబడి వారికి న్యాయం చేయండి. అంతే తప్ప మీరు రోడ్ల మీద తిరిగి గాలి మాటలు చెప్తే గాలిలోనే వెళ్ళిపోతాయి. అసెంబ్లీలో అన్ని తీర్మానాలు అవుతాయి, అక్కడికి వచ్చి ప్రశ్నించండి తప్ప ఇలా తప్పించుకునే ప్రయత్నం చేసి రాజకీయాలలో మీరు ఒక దుర్మార్గుడుగా మిగిలిపోవద్దు. ఎందుకంటే ఇప్పటికే ప్రజలు మిమ్మల్ని కనీసం గుర్తించడం లేదు. మీరు రాజకీయాలలో ఆపోజిట్ పార్టీ ఉంటేనే అవతల వాడు కూడా పనిచేసే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా మీరు రావాలి, మీరు వచ్చి ప్రశ్నించండి, పోరాటం చేయండి. కానీ ఇవాళకి కూడా ఎంతమంది చెప్పినా అనట్లేదు. ఈవేళ విజయసాయిరెడ్డి గారు ఒక మాట చెప్పారు, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇలా భజనలు వింటా ఉంటే నీకు రాజకీయ భవిష్యత్తు లేదని. పెద్దవాడు కురువృద్ధుడు విజయసాయిరెడ్డి గారు ఆయన మాటన్నా వింటే బాగుపడతావేమో, ఒకసారి ఆలోచించు, బయటికి రా, పరదాల్లోంచి బయటికి రా, ప్యాలెస్లోంచి బయటికి రా, ఫస్ట్ ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూడు, ఎక్కడైనా అవకతవకలు జరిగితే ప్రశ్నించు, పోరాటం చేయి, ప్రజల పక్షాన్ని నిలబడని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఒక మాట అంటే విజయసాయి రెడ్డి ఇంతకు ముందు బాగా జగన్ కి ఫేవర్ గానే ఉన్నారు. సడన్ గా ఆయన చేంజ్ ఇలా మాట్లాడటానికి కారణాలు ఏంటంటారు?
ఆయన అవివేకమే.
పార్టీ నుంచి తప్పు.
నేనేమంటాను,
కొంతమంది టీడీ ఆహ్, కూటమి ప్రభుత్వానికి తొత్తుగా మారారు అంటున్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
ఏమంటే ఎవరు తొత్తుగా మనకైతే బుర్ర ఉందిగా.
ఆ! ఆ!
అప్పుడు ఆయన అసెంబ్లీకి ఎందుకు రావట్లేదో మనకు తెలుసుగా, ఆయన ప్యాలెస్లో ఎందుకు బయటకు రావట్లేదో మనకు తెలుస్తుందిగా, మనకు కనపడుతుందిగా, మనకు వినపడుతుందిగా.
ఆ!
నేను ఏదేమైనా ప్రజల పక్షాన్ని నిలబడ్డవాడే నాయకుడు. అది నువ్వు అక్కడ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రశ్నించు. ఇన్ని రకాల పనులు చేసుకుంటూ వెళుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క నుంచి అభివృద్ధి చేస్తున్నారు. అసలు అది జరుగుతుందా లేదా? అసలు నువ్వు విశ్లేషణ ఆపోజిట్ మాట్లాడేవాళ్ళు లేకపోతే మాలాంటి వాళ్ళు ఏదో గాలి మాటలు మాట్లాడితే గాలిలోనే వెళ్ళిపోతుంది. ఏదో చెప్తాం, ఏదో ఇలా సోషల్ మీడియాలో అప్పుడప్పుడు వస్తుంటాం, చెప్తుంటాం. కానీ ఎక్కడైనా అసెంబ్లీకి వస్తేనే పనులు జరిగేది. ఆ పనుల దానికి క్వాలిటీ ఎంత ఉంది, దోపిడీ ఏమన్నా జరుగుతుందా, అక్రమంగా ఏమన్నా పోతున్నాయా అనేది తెలుసుకునే బాధ్యత ఆపోజిట్ పార్టీకి ఉంటుంది. కాబట్టి అసెంబ్లీకి వచ్చి నువ్వు పోరాటం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అంతే తప్ప ఆయన ఏ తొత్తుగా మారిపోయినా కాలం కాలం సమాధానం చెప్తుంది కదా, కాలం అంటూ ముందుకు జరుగుతుంది కదా. జరిగినప్పుడు విజయసాయి రెడ్డి ఏంటో, అతను ఏ రకంగా పోయినసారి మాట్లాడాడో అన్నీ తెలుస్తుంది. కాబట్టి నేనేమంటానంటే ఇప్పటికైనా ప్రజల మనసులో ఉన్న మాట, జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించడం లేదు, పోరాటం చేయడం లేదు, రెస్ట్ తీసుకుంటున్నాడు. ఐదు సంవత్సరాలు ఎలాగా ప్యాలెస్లో రెస్ట్ తీసుకున్నావు, నీకు పూర్తి రెస్ట్ ఇచ్చారు. కానీ ఇప్పటికైనా నువ్వు తెలుసుకుని మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఉన్నటువంటి నీ భజన పరుల మాటలు వినకుండా పబ్లిక్లో రా, కష్ట నష్టాలు తెలుసుకో, మళ్ళీ ముందుకు రా. నువ్వు ముందుకు రావాలని కోరుకుంటున్నాం మేము. ఎందుకంటే ఇంకా నువ్వు ఎక్కువ వయసులో ఉన్నావు, అద్భుతమైన ప్రగతి సాధించే అవకాశం ఉంది. మీ నాన్నగారు ధీములు ఇంకా ఉన్నాయి, ఇంకా మీకు ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉంది, అభిమానులు ఉన్నారు. ఇప్పుడు నువ్వు పడుకుంటే ఇంక అభిమానులు ఎక్కడ ఉంటారు, వెళ్ళిపోయి ఉంటారు. కాబట్టి ఏదేమైనా నువ్వు ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తే ఇప్పటికైనా.